కర్నూలు నగరంలో ప్రధాన రహదారులు అభివృద్ధి చెందుతున్న కాలనీలలో రోడ్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉందని C P M party Kurnool new city కార్యదర్శి టి రాముడు అన్నారు. సిపిఎం పార్టీ కర్నూలు నగర కార్యదర్శులు T Ramudu, M Rajasekhar, K Prabhakar, S Hussain Vali, Abdullah, Bathukanna, ఐద్వా నాయకురాలు కుమారి పర్వీన్లతో కలిసి కొత్త బస్టాండ్ సమీపంలో ఉన్న Sundarayya circle, Gayatri hospital, Aadya super speciality హాస్పిటల్కు వెళ్లే రోడ్డు పెద్ద పెద్ద గుంతలు రావడంతో ప్రయాణికులు, పేషెంట్లు పడుతున్న బాధలను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నగర కార్యదర్శులు టి రాముడు, ఎం రాజశేఖర్ మాట్లాడుతూ గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో రోడ్లు గుంతలు పడి అనేక ఇబ్బందులు పడుతున్నా పట్టించుకున్న పాపాన పోలేదని అన్నారు.
కర్నూలు నగర కార్పొరేషన్ పరిధిలో మొత్తం రోడ్లన్నీ గుంతలమయంగా మారాయి. ప్రధానంగా చూస్తే చాలా కాలనీల్లో, ప్రధానంగా కల్లూరు ఎక్స్టెన్షన్ కాలనీలో వీకర్ సెక్షన్ కాలనీ కానీ, అలాగే ఇట్లా ఎక్స్టెన్షన్ కాలనీలో రోడ్లన్నీ అధ్వానంగా ఉండే పరిస్థితి ఉంది. ప్రధానమైన రోడ్లు కూడా ఈ రోజు ఇక్కడ చూసాం, సుందరయ్య సర్కిల్లో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. ఇక్కడ మొత్తం గుంతలమయం అయిపోయింది. ఇక్కడ ఆటోలో వచ్చే ప్రయాణికులు కానీ పేషెంట్లు కానీ అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి పరిస్థితి కర్నూలు నగరంలో చాలా ప్రాంతాల్లో ఉంది. అలాగే మేము చెప్పేది ఏమంటే, ప్రభుత్వం మారిపోయింది. గత ప్రభుత్వం మొత్తం గుంతల రోడ్లతో అనేక ప్రజలు ఇబ్బందులు పడినారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా ఇలాంటి పరిస్థితిని పట్టించుకొని త్వరగా ఈ రోడ్లను పూర్తి చేయాలని, ఎలా అయితే గుంతలు పడిన రోడ్ల స్థానంలో కొత్త రోడ్లు నిర్మించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.